అందరికీ నమస్తే గాయ్స్. ఈరోజు అయితే మేము గోదావరి జిల్లా కోనసీమకి అయితే వెళ్తున్నాం. అంటే ఈ సంక్రాంతికి అయితే అనుకోకుండా సడన్గా లాస్ట్ వన్ డే ముందు అనుకున్నాం. మార్నింగే లేచి అయితే నాంపల్లికి వెళ్ళి ట్రైన్ అయితే ఎక్కినాం. ట్రైన్లో టికెట్ అయితే కన్ఫర్మ్ కాలేదు, మేమైతే పైకి ఎక్కి కూర్చున్నాం. ఇది స్లీపర్ బోగి, బట్ జనరల్ లాగా ఉంది. మా బుజ్జి చూడండి ఇక్కడ కింద కూర్చున్నది.
ట్రైన్లో కష్టాలు చూడండి, అంటే సంక్రాంతి సీజన్ కదా, మొత్తం పబ్లిక్తో నిండిపోయింది. ఇది ఘోరంగా పబ్లిక్. ఇది స్లీపర్, యా ఇది స్లీపర్, జనరల్లో ఉన్నట్టుగా ఉన్నారు. ఇదంతా స్లీపరు. చూడండి ఎంత పబ్లిక్ ఉన్నారో. ఏయ్ అసలు మేము కూడా మాది కూడా లాస్ట్ సెకండ్లో, అంటే టికెట్ కన్ఫర్మ్ కాలేదు, దీంట్లో అయితే అడ్జస్ట్ చేసుకోమని చెప్పేసి టీసీ చెప్పిండు.
ఈ ట్రైన్ జర్నీ చూసిన తర్వాత లైఫ్లో ఇంకెప్పుడు ట్రైన్ జర్నీ చేయొద్దని అయితే అనిపించింది. సంక్రాంతికి ఆంధ్రాకి వెళ్ళే ట్రైన్స్ కానీ బస్ కానీ చాలా రష్ ఉంటాయని తెలుసు, కానీ మరీ ఇంత రష్ ఉంటాయని అయితే అస్సలు తెలీదు.
ఇక్కడ ఈ చిన్నపిల్లలు చూడండి, మన సమోసాలు అయితే ట్రైన్లో అమ్మడానికి వస్తారు కదా, దానిలోంచి సమోసాలు ఎలా కొట్టేస్తున్నారు చూడండి. మాకు అసలు సీట్లే అసలు దొరకలేదు, చాలా అంటే చాలా కష్టపడ్డాం. నిలబడుతున్నాం అని చెప్పేసి చూసి మాకైతే తాడేపల్లిగూడెం వరకు ఒక ఫ్యామిలీ అయితే వెళ్తున్నారు. వాళ్ళు సిక్స్ సీట్స్ అయితే వాళ్ళకు ఉన్నాయి, దాంట్లో నుంచి మాకైతే ఒక టూ సీట్స్ అయితే ఇచ్చిళ్ళు. అంటే మేము నిలబడేది చూసి నిజంగా వాళ్ళైతే వాళ్ళు లేకపోతే కనుక మా జర్నీ అయితే అసలు ఎంత కష్టంగా ఉంటుందో అసలు ఊహించడానికే భయం అవుతుంది. నిజంగా వాళ్ళైతే మాకు దేవుళ్ళలా సాయం చేసిళ్ళు. వాళ్ళని వీడియో అయితే తీయలేదు, బట్ వాళ్ళని అయితే అసలు మర్చిపోను. Thank you so much వాళ్ళకి.
భయ్యా జారా ఇది సిచ్యువేషన్. ఇగో పిచ్చోలో అయినాం, జన్మలు ఎక్కకూడదు అయ్యా. ఈ గాలి ఈ లగేజ్. హలో మేడం, హ్యాపీగా ఉందనుకుంటా జర్నీ.
ఎలాగైతే అంతా కష్టపడి జర్నీ చేసి అయితే ఇంటికి వచ్చి ఫ్రెష్ అయితే భోజనానికి అయితే కూర్చున్నాము. వచ్చిన తర్వాత అయితే మా కోసం మా అమ్మ వాళ్ళు అయితే కొబ్బరి అన్నం చేశారు. కొబ్బరి అన్నంతో పాటు నాటుకోడి కర్రీ అంటే నాకు ఇష్టం అనేసి నా కోసమే స్పెషల్గా అయితే వండారనమాట కొబ్బరి అన్నము నాటుకోడి. దాంతోపాటు అయితే వీటితో పాటు కోడిలో చిన్న చిన్న ఎగ్స్ అయితే ఉంటాయి కదా, వాటిని అయితే ఫ్రై చేసి పెట్టారు. అదైతే మా బుజ్జి చూడడం ఫస్ట్ టైం అంట, అందుకే బలవంతంగా అయితే తినిపించాం మేము మా బుజ్జితోటి.
చిన్న చిన్న కోడిగుడ్లు అవి కోడిని కోసినాక లోపట ఉంటాయంట, అవి తీసి అయితే ఫ్రై చేసిళ్ళు. అంటే నేను ఎప్పుడూ తినలేదు, ఫస్ట్ టైం చూస్తున్నా. అండ్ టేస్ట్ అయితే బాగానే ఉంది. మొత్తానికి డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయింది. అండ్ ఈ సంక్రాంతికి అయితే కొన్ని వీడియోస్ వస్తూ ఉంటాయి, ప్లీజ్ అందరు చూసి ఒక లైక్ కొట్టి ఫా ఫాలో చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేయండి. Bye bye, tata, see you, జై హింద్.